tirupati నగరాన్ని janasena పార్టీకి వదిలేయాల్సిన పరిస్థితి ఎదురైంది. కాబట్టి ఆయన కూడా ఎంతో మరి బాధతో ఈ విషయాన్ని చెప్పడానికి ఆయన కూడా ఎంతో మరి బాధతో చెప్పడం జరిగింది. నిన్నటి రోజున ఫోన్ కాల్లో నాకు చెప్పడం జరిగింది. మొన్నటి రోజున రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి ద్వారా నన్ను నరసింహయాదవ్ గారిని ఇద్దరిని కూడా పిలిపించి కూడా ఇదే విషయాన్ని మాకు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ విజయమే ధ్యేయంగా రాబోయే తెలుగుదేశం పార్టీ కాబట్టి మనము tirupati నగరంలో ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా మనమంతా కూడా కష్టపడి ప్రజారాజ్యం janasena పార్టీతో మనం కూడా సహకరించి ఎవరినైతే ఉమ్మడి అభ్యర్థిగా నియమిస్తారో వాళ్ళ విజయానికి కృషి చేయాల్సిన అవసరం మన మీద, మనందరిపైన 100కి 100% ఉంది. మనమంతా కూడా ఆ విధంగానే రేపు ఎలక్షన్లో కట్టుబడి పనిచేస్తాం. కానీ ఈ రోజున బాధ ఏంటంటే సైకిల్ గుర్తు లేకుండా tirupati నగరంలో పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు లేకుండా మనం ఎన్నికలకు పోతున్నామనేదే మన ఆవేదన, మన బాధ. కాబట్టి ఈ ఆవేదనను, బాధను మనము సరిపెట్టుకోవాలంటే తప్పకుండా ఎమ్మెల్యే వాళ్ళ వాళ్ళైనప్పుడు మనకు tirupati నగరంలో తెలుగుదేశం పార్టీకి ప్రోటోకాల్ కావాలనేదే మన యొక్క ధ్యేయం, మన యొక్క డిమాండ్ కూడా. ప్రోటోకాల్ కావాలంటే తప్పకుండా ప్రోటోకాల్ కలిగినటువంటి పదవి tirupati నగరంలో tirupati నాయకులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానిలో మరి ఇన్నాళ్ళు కూడా నేను ఏది కూడా ఆశించలేదు. అధిష్టానం చెప్పినటువంటి పని తూచా తప్పకుండా ఇప్పటి వరకు కూడా నేను కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికే నేను కృషి చేశానని కూడా మీకు తెలియజేస్తూ, కాబట్టి మన పార్టీకి tirupati నగరంలో ఒక ప్రోటోకాల్ కలిగినటువంటి నగరం tirupati. ఎవరు వచ్చినా మరి tirupati నగరానికి రావడం, మనం వెళ్ళి రిసీవ్ చేసుకోవడం, మనం వాళ్ళని స్వాగతించడం, వాళ్ళని ఆదరించడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. రేపు మన పార్టీకి ఇక్కడ ప్రోటోకాల్ లేకపోతే అది అనేది జరగదు. మనం ఎంత కష్టపడి ఈరోజు గెలిపించినా, రేపు janasena అభ్యర్థి ఎమ్మెల్యే అయినా మన ఉనికి అనేది, మన గుర్తింపు అనేది మనం కోల్పోతున్నాం. కాబట్టి ఆ గుర్తింపు మనకు కావాలి అనేదే నా యొక్క ప్రధాన డిమాండు. కాబట్టి ఆ విధంగా మన అధినాయకుడికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీకి కూడా మనము వాటిని వివరించి ఆ విధంగా ప్రోటోకాల్ కలిగిన పదవి ఎవరైతే నా వెంట నడిచారో ఈరోజంతా కూడా, ఎవరి వెంట అయితే నేనున్నానో అటువంటిది నేను ఆశిస్తున్నాను. తప్పకుండా అలాంటి ఆశయ సాధన కోసం అలాంటి ఆశయాన్ని మనకు కల్పించాలని కూడా ముఖ్యంగా మనము ఈ రోజున మన నారా Chandrababu నాయుడు గారు మన అధిష్టానాన్ని కోరడం జరుగుతుంది. ఈ సమావేశం, ఈ ఆత్మీయ సమావేశం కూడా దాని గురించే. ఎవరు కూడా మనము ఈ రోజున బాధపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే రేపు తెలుగుదేశం పార్టీ రాబోతుంది. మనము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే మనం అధికారంలో ఉన్నట్టే లెక్క, మనం అందరం కూడా. కాబట్టి కానీ ప్రోటోకాల్ అనేది tirupati వ్యక్తులకు అవసరము. దీన్ని మనం ప్రధాన డిమాండ్గా తీసుకెళ్ళి మన అధినాయకుడికి చెప్పి దాన్ని సాధించుకునే దిశగానే మన అడుగులన్నీ ఉండాలని మీ అందరినీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో సెలవు.
నాయకత్వం, Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ప్రెస్ వెళ్ళిపోతుంది.
పురుషోత్తం, దయచేసి ప్రెస్.
మళ్ళీ తీసుకుంది లేప లేట్ అవుతుంది ఎంతమందితో మాట్లాడాలి.
janasena కండువా కప్పుకొని పోటీకి సిద్ధమవుతున్నారని చెప్పి
కాదు కాదు, ప్రశ్న అంటే ఏం
janasena కండువా కప్పుకొని పోటీకి సిద్ధమవుతున్నారని చెప్పి అంటున్నారు.
అసలు ఇప్పుడు ఆ ప్రసక్తే లేదు కదా. మేమంతా కలిపి ఎవరు ఉమ్మడి అభ్యర్థి అయితే, ఇంకా అభ్యర్థి నిర్ణయం జరగలేదు, ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే వాళ్ళని గెలిపించడానికే మా ప్రయత్నాలన్నీ కూడా ఉంటాయి. janasena కండువా కప్పుకునేది
janasena Pawan Kalyan గారు నిలబడితే ఆయనకి ఓకే, లేకుంటే మాకు ఇవ్వాలని చెప్పి అన్నారు కదా.
వాళ్ళై వాళ్ళు ఆహ్వానిస్తే అప్పుడు ఆలోచన చేస్తాం. వాళ్ళై వాళ్ళు ఆహ్వానిస్తే అప్పుడు ఆలోచన చేస్తాము.
వాళ్ళు పోటీకి ఆహ్వానిస్తే మీరు సిద్ధమా? వాళ్ళు పోటీకి ఆహ్వానిస్తే మీరు సిద్ధమా?
వాళ్ళై వాళ్ళు ఆహ్వానిస్తే అప్పుడు ఆలోచన చేస్తాము. మా అధినాయకుడు.